దేవుడు అనేవాడు పుట్టడు, చావడు. దేవుడు అనేవాడు ఎప్పటికీ నిరాకారంగా నిరాధారుడుగా సృష్టి నడుపుతూనే ఉంటాడు. మధ్యలో వీడు వచ్చిన ప్రజలు మోసం చేయడానికి, డబ్బులు దోసుకోనికి. వాడు భక్తుడైతే వానికి డబ్బులు ఎందుకు? భక్తులకు డబ్బులు అవసరం లే, పూజకు మాత్రం కొంత అవసరమైతాయి. యజ్ఞాలు చేస్తే వాడు యజ్ఞాలు కూడా చేయడు. భవంతులు బంగ్లాలు కట్టించుకొని హాయిగా రకరకాలైనటువంటి భోగాలను అనుభవిస్తూ లమిడి కొడుకులు దేశమంతా లోకంలో ఎంతో మంది ఉన్నారు. ప్రజలకు ఏ విధమైన జ్ఞానము చెప్పరు, ప్రజల్ని డబ్బులు దండుకుంటారు, ఏ విధమైన మార్గము బోధించరు. అందుకే లోకమంతా, దేశమంతా, ప్రపంచమంతా కూడా అజ్ఞాన మార్గములో నాశనం అవుతుంది, కానీ జ్ఞానం పెంచుకోవడం లేదు. కాబట్టి ఎవనికి వాడు జ్ఞానం పెంచుకొని మనం ఉన్నతి పొందాలి. గీతలో కృష్ణుడు ఏం చెప్తారు? ఆత్మారాం ఆ ఉద్ధరేద్ ఆత్మ ఆత్మానాం అవసాదయేత్. మన ఆత్మను మనమే ఉద్ధరించుకోవాలి. ఎవడు ఉద్ధరించడు, మనకెవడు మేలు చెయ్యడు. కాబట్టి అటువంటి మేలును పొందే జ్ఞానము ఇది. ఈ జ్ఞానం ఎక్కడ దొరకదు మీకు, ఒక్క ఆర్య సమాజాలలో మాత్రమే దొరుకుతుంది. అన్ని చోట్ల కూడా ఆర్య సమాజాలలో అందరూ మనకు అనుకూలతగా చెప్పరు, అడిగితే ప్రశ్నలకు సమాధానాలు కూడా ఇవ్వరు. వినండి, నేర్చుకొని చదువుకోండి అంటారు. కానీ ఈ చదువుకోండి అనే దాన్ని మనం ఏది చదివితే తెలుసుకోవాలని, చదువు వచ్చిన వాళ్ళన్న ఆ గ్రంథాలు కొంచెం తీసుకొని తెలుసుకొని చదువుకుంటూ ప్రయత్నం చేయండి, మీకు సత్యము తెలుస్తుంది. కాబట్టి మనము లోకములో ఏది చేసినా లోకహిత.